ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. పరిపూర్ణమైన ప్రేమ, 100% లవ్ స్టోరీ. ఒక పల్లెటూరులో రాణి, రాజు అనే ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళు ఒకే స్కూల్లో ఒకే క్లాస్లో చదువుకునేవాళ్ళు మరియు మంచి ఫ్రెండ్స్ కూడా. వాళ్ళ టీచర్ మరియు వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడు వాళ్ళని మరియు వాళ్ళ స్నేహాన్ని పొగుడుతూ ఉండేవాళ్ళు. రాజుకి మంచి పాలరాయలను సేకరించే అలవాటు ఉంది. ఒకరోజు రాణి ఆడుకుంటున్నారు. రాణి తను తినడానికి కొన్ని స్వీట్ తెచ్చుకుంది. అవి చూసిన రాజు, రాణి నాకు నీ దగ్గర ఉన్న స్వీట్ అని ఇవ్వు, నేను దగ్గర ఉన్న పాలరాయను అన్నీ ఇచ్చేస్తాను అని చెప్పాడు. దానికి రాణి సరే అని తన దగ్గర ఉన్న అన్ని స్వీట్ని ఇచ్చేసింది, ఒక్కటికి కూడా ఉంచుకోకుండా. కానీ రాజు మాత్రం తన దగ్గర ఉన్న పాలరాయలతో మంచిది తీసుకొని మిగతావి రాణికి ఇచ్చాడు. ఆ రోజు రాత్రి రాజుకి అసలు నిద్ర పట్టలేదు. రాజు దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు, రాణి నాకు అన్ని స్వీట్ ఇచ్చింది, లేకపోతే నాలాగే తను కూడా కొన్ని దాచిపెట్టుకుంటుందా అని. నిజానికి రాణిది స్వచ్ఛమైన ప్రేమ, స్నేహం. అందుకే తను ఏమీ దాచుకోకుండా రాజు అడిగిన వెంటనే మరుక్షణం ఆలోచించకుండా తన ప్రాణం స్నేహితుడిగా స్వీట్ అన్నీ ఇచ్చేసింది. రోజు రాత్రి హాయిగా నిద్రపోతుంది. కానీ రాజుది నిజమైన ప్రేమ స్నేహం కాదు. అందుకే చెప్పిన మాటని కాదని తన స్నేహితురాలికి అన్న రాళ్లని ఇవ్వకుండా కొన్ని దాచుకున్నాడు. స్వచ్ఛమైన స్నేహం ఉన్న రాణికి ఎలాంటి అనుమానం రాలేదు. కానీ రాజుకి మాత్రం అనుమానం వచ్చి సందేహంలో నిద్ర కూడా పోలేదు. ఇందులో నీతి ఏమిటంటే, మీరు ఏ సంబంధంలోన అయినా 100% నిజాయితీగా ఇవ్వకపోతే అవతలి వ్యక్తి ఆమెకు అతని 100% ఇచ్చాడా అని మీరు ఎప్పుడు సందేహిస్తూనే ఉంటారు. ప్రేమ, ఉద్యోగం, యజమాని, స్నేహం, కుటుంబం, దేశాలు మొదలైన ఏదైనా సంబంధానికి ఇది వర్తిస్తుంది. ఈ స్టోరీ మీకు గనక అర్థమైతే కామెంట్, లైక్ చేయండి.